Hi friends, welcome back to my channel. మరో మంచి వీడియోతో వచ్చేసానండి. చాలా సూపర్ సూపర్ రెమెడీ అయితే తీసుకొచ్చాను. అస్సలు స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా మందికి ఉండే ప్రాబ్లమ్స్కి ఈ రోజు నుంచి కట్ పెట్టేయచ్చు అనమాట. అదేంటంటే హెయిర్ ఫాల్ తగ్గించేది మనకి ఈ విటమిన్ ఈ క్యాప్సూల్లో ఉందండి. అవునండి, నిజమే మీరు వింటుంది. హెయిర్ ఫాల్ ఈ చిన్న ప్యాక్తోనే తగ్గించవచ్చండి. ఈ vitamin e capsule ఒక్కటి ఉంటే చాలు, మీకు హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, జుట్టు ఒత్తుగా పెరుగుతుంది, జుట్టు లేని చోట కూడా చాలా వరకు మీకు బేబీ హెయిర్స్ కూడా రావడానికి హెల్ప్ అవుతుందండి. తప్పకుండా స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. ఇది దేంట్లో కలిపి పెట్టుకోవాలి, ఎలా యూజ్ చేయాలి అనేది వీడియోలో చెప్పబోతున్నాను నేను. ఇది మీకు ఎక్కడ దొరుకుతుంది అంటే ఏ మెడికల్ స్టోర్లో అయినా దొరుకుతుంది ఫ్రెండ్స్. మీకు ఈ vitamin e capsule అనేది చాలా తక్కువ ప్రైస్కే దొరుకుతుంది. మీకు 20 నుంచి 25 రూపీస్ లోపే మీకు ఇది దొరుకుతుంది అనమాట. 10 వస్తాయి మీకు దీంట్లో, ప్యాకెట్కి 10 వస్తాయి. అంటే ఈచ్ వన్ ఒక 2 రూపీస్ 2.5 రూపీస్ పడుతుంది అంతే అండి. ఎక్కువ ప్రైస్ కూడా ఉండదు. చాలా తక్కువ ప్రైస్లోనే మన జుట్టు రాలడము, డాండ్రఫ్ తొలగించుకోవడము, జుట్టు ఒత్తుగా పెరగడానికి ఈ vitamin e capsule అయితే మీకు హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఇది ఒకటే యూజ్ కాకుండా దీంట్లో మనం కలిపి ఏమేమి యూజ్ చేయాలో అనేది నేను చెప్తాను, తప్పకుండా చూసేసేయండి. సో ఇది ఎక్కడ దొరుకుతుంది, ఎంతకి ఏంటి అనేది అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఏ మెడికల్ స్టోర్లో అయితే కంపల్సరీ అయితే ఉంటుందండి. ఒక 20 నుంచి 25 రూపీస్ లోపు అయితే ఒక 10 ట్యాబ్లెట్స్ వస్తాయండి విటమిన్ ఇవి. ఒక ప్యాకెట్ తీసుకుంటే మీకు ఖచ్చితంగా ఎన్ని రోజులైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట, మీ హెయిర్ లెంత్ని బట్టి, మీ స్కాల్ప్ని బట్టి. సో ఇది ఎలా యూజ్ చేయాలో మీకు చెప్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోకుండా ఉండకండి. మంచి మంచి వీడియోస్ పెడతాను. బెల్ ఐకాన్ అయితే తప్పకుండా ప్రెస్ చేయండి. సో వీడియో స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ మనం ఒక బౌల్ తీసుకుందాము. బౌల్ తీసుకొని coconut oil friends, coconut oil అయితే మనకి మీరు ఏ ఇంట్లో ఏ ఆయిల్ యూజ్ చేసినా ఆ ఆయిల్ అయితే మీరు యూజ్ చేయొచ్చండి. ఇది hair కి ఎలా అప్లై చేయాలో మీకు చూపిస్తాను ముందు. సో వర్జిన్ కోకోనట్ ఆయిల్ అయినా పర్వాలేదు, మీరు ఇంట్లో బాదం ఆయిల్ కానీ ఏ ఆయిల్ యూజ్ చేస్తున్నా సరే ఫ్రెండ్స్, మీరు ఆ ఆయిల్లో కలిపి vitamin e capsule అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో జుట్టు పైన మనకి చాలా వరకు స్ప్లిటన్స్ కూడా ఉంటాయండి hair కి. స్ప్లిటన్స్ అయితే కంట్రోల్ అయితే మొత్తం వరకు పోతాయి ఫ్రెండ్స్. డాండ్రఫ్ కంట్రోల్ అవుతుంది. మనకి hair లో డాండ్రఫ్ ఉండడం వల్ల చాలామందికి తెలీదు, స్కాల్ప్ బాగా డ్రై అవుతుంది కదా, డ్రై అవ్వడం వల్ల డాండ్రఫ్ వస్తుంది, డాండ్రఫ్ రావడం వల్ల హెయిర్ ఫాల్ అవుతుంది. కొందరికి తెలీదు, ఫేస్ పైన పింపుల్స్ వస్తున్నాయి, హెయిర్ ఫాల్ అవుతుంది అని బాధపడతారు కదా. సో ఎప్పుడైతే మనకి స్కాల్ప్ పైన డ్రై ఉంటుంది, డాండ్రఫ్ ఉంటుందో అప్పుడు మనకి పింపుల్స్ వస్తాయి, హెయిర్ ఫాల్ కూడా ఎక్కువ అవుతుందండి. అది ఒక్కటి మీరు అబ్జర్వ్ చేయాలి, ఎందుకంటే మీరు అది చూసుకోలేరు అనుకోండి, జుట్టు మొత్తం ఊడి చేయకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడు అలాంటి ప్రాబ్లమ్స్ అయితే మీకు ఉండవు. ఈ vitamin e capsule ఒక్కటి యూజ్ చేయడం వల్ల మీ జుట్టు షైనీగా అవుతుంది, ఒత్తుగా పెరుగుతుంది, చాలా దృఢంగా ఉంటుందండి మీకు.
చాలా ఒత్తుగా కూడా పెరుగుతాయి ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి మీరు యూజ్ చేసిన తర్వాత 1 వీక్ నుంచి 15 డేస్ లోపు మీరు ట్రై చేసి చూడండి, లాగినా కూడా రావండి అసలు. ఇంకా మీరు కోమ్ చేస్తున్నప్పుడు కానీ ఇట్లా hair పట్టుకొని లాగినప్పుడు కానీ చేయికి వస్తాయి కదండి ఇలా పట్టుకున్నప్పుడు. సో ఈ రోజు నుంచి అయితే మీకు ఆ బాధ ఏది ఉండదు ఫ్రెండ్స్. తప్పకుండా మీరు ఈ vitamin E capsule, coconut oil ఎలా యూజ్ చేయాలో చెప్తాను, తప్పకుండా యూజ్ చేయండి ఫ్రెండ్స్. న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే మీకు జుట్టు చాలా గట్టిగా దృఢంగా hair ఫాల్ కంట్రోల్ అవుతుంది, మళ్ళీ స్కాల్ఫ్ డ్రైనెస్ తగ్గిపోతుంది, షైనీ hair అవుతుంది. జుట్టు మీద ఉన్న ఎలాంటి డ్యామేజ్ కూడా లేకుండా మీ జుట్టుకి vitamin e అనే ప్రోటీన్ అయితే మీ స్కాల్ఫ్కి అందుతుంది. ఎలా పెట్టుకోవాలో నేను మీకు చూపిస్తానండి, ప్లీజ్ చూడండి. మనం ఒకటి vitamin e capsule తీసుకోవాలండి. మీకు ఎంత మీ జుట్టు ఉంది, మీ జుట్టు ఎంత పొడుగుంది దాన్ని బట్టి మీరు vitamin e capsule తీసుకోవచ్చండి. ఒకటి కానీ రెండు కానీ ఎన్నైనా తీసుకోవచ్చు. మీ జుట్టు ఎంత లెంత్ ఉందో దాన్ని బట్టి తీసుకోండి. సో నేనైతే ఒకటి సరిపోతుందండి నాకు. సో నేను ఒకటే యూజ్ చేస్తున్నాను. కోకోనట్ ఆయిల్ వచ్చేసి మీరు ఎప్పుడైనా వాడతారు కదా ఫ్రెండ్స్, అట్లా వాడిన దాన్ని బట్టి మీరు ఎంత క్వాంటిటీ యూజ్ చేస్తారు, మీ hair కి మీ స్కాల్ఫ్కి ఎంత అవసరమో కోకోనట్ ఆయిల్ అంతా యూజ్ చేయండి. సో రెండు వేసుకొని మొత్తం నీట్గా కలుపుకోండి. ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఎలా అప్లై చేయాలో నేను చూపిస్తానండి. hair ఉంటుంది కదా, hair ని మనం పాయ పాయగా తీసి దీంట్లో ఒక కాటన్ వేసుకోండి ఫ్రెండ్స్. కాటన్ వేసుకోండి, లేకపోతే చేయితోనన్నా వేసుకోండి. చేయితోనన్నా మీరు ఇట్లా పాయ పాయగా తీసి మొత్తం ఇట్లా పాయ ఉంటుంది కదండి, ఇలా ఇలా మనం అంటాం కదా, మనం hair కి ఎలా అప్లై చేస్తామో అలా ఇలా మొత్తం పాయ పాయగా తీసి hair అంతా అప్లై చేసుకోవాలి. hair అంతా అప్లై చేసుకున్న తర్వాత సో ఇలా మొత్తం పాయ పాయగా తీసి మొత్తం hair అంతా అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్. hair అంతా అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ మీరు చివరి వరకు మీ hair ఎంత లెంత్ ఉందో ఆ లెంత్ మొత్తం అప్లై చేసుకోవాలి. లెంత్ మొత్తం అప్లై చేసుకొని 5 నుంచి 10 మినిట్స్ వరకు మంచిగా మసాజ్ చేసుకోండి. మీరు hair ని ఇలా మొత్తం మసాజ్ చేసుకున్నారనుకోండి, ఈ oil, vitamin E capsule oil మొత్తం మీ hair కి మీ స్కాల్ప్కి మొత్తం అప్లై చేసి మసాజ్ చేసిన తర్వాత మొత్తం మీకు మొత్తం hair అంతా మొత్తం ఇంకిపోతుంది అనమాట. అంటే అబ్జర్వ్ చేసుకుంటుంది. అబ్జర్వ్ చేసుకున్న తర్వాత మీరు నైట్ పెట్టుకోండి ఫ్రెండ్స్. నైట్ పెట్టుకొని మార్నింగ్ వరకు ఉంచుకొని మార్నింగ్ హెయిర్ వాష్ చేయండి. మీరు ఏ షాంపూతో యూజ్ చేస్తారో హెయిర్ వాష్ ఆ షాంపూతో అయితే యూజ్ చేయండి. ఖచ్చితంగా 5 నుంచి 10 మినిట్స్ మసాజ్ చేయండి. అమేజింగ్ రిజల్ట్ మీరే చూస్తారు ఫ్రెండ్స్. కొంచెమే, ఎంత కొంచెం అంటే మీకు అంత తక్కువ టైంలోనే మీ hair అయితే చాలా వరకు కంట్రోల్ అవుతుంది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు ఈ రెమెడీ చేసి చూడండి, మీకే రిజల్ట్ అమేజింగ్ అంటారు. ఎందుకంటే చాలా మందికి అయితే ఇది అయితే రెమెడీ బాగా పనిచేసింది ఫ్రెండ్స్. అందుకనే నేను మీకు కూడా చెప్తున్నాను.
మా ఇంట్లో కూడా మా హస్బెండ్కి, మా సిస్టర్కి, నాకు ఇలాగే ప్రాబ్లమ్స్ ఉంటే సరే అని చెప్పేసి ఒక్కసారి ట్రై చేయడంలో తప్పేముంది ఫ్రెండ్స్ చెప్పండి. మనకి రూపాయి ఖర్చు లేని ఎంత తక్కువ ప్రైస్లోనే మనం అయితే హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసుకోవచ్చు, డ్రైనెస్ని తగ్గించుకోవచ్చు. డాండ్రఫ్ అయితే చాలా మందికి ఉన్న పెద్ద ప్రాబ్లం డాండ్రఫ్ అండి. డాండ్రఫ్ కూడా ఇట్టే పోతుంది మీరు అప్లై చేయడం వల్ల. సో మంచి రిజల్ట్ రావడానికి ఒక 10 to 15 days వరకు అయితే మీకు పడుతుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైతే హెయిర్ వాష్ చేయాలనుకుంటున్నారో అప్పుడు 1 డే ముందు ఇది అప్లై చేసుకొని నైట్ అప్లై చేసుకోండి. ఒకవేళ మీకు టైం లేదు, మాకు నైట్లో కుదరదు, మాకు అలా ఇరిటేట్ ఉంది అని అంటే డేలో అయినా సరే ఒక 2-3 అవర్స్ ముందు అప్లై చేసుకొని హెయిర్ వాష్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ప్రాబ్లం అయితే ఏమీ లేదు. మంచిగా మసాజ్ చేసుకొని తప్పకుండా మీరు ఇది యూజ్ చేసి మీ హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మన ఛానల్లో బ్యూటీ వీడియోస్ కూడా చాలా ఉన్నాయండి. సోప్ వీడియోస్, స్కిన్ పైన ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఆ ప్రాబ్లమ్కి సొల్యూషన్గా క్రీమ్స్ గురించి కూడా చెప్పానండి. పిగ్మెంటేషన్కి, డార్క్ స్పాట్స్కి, స్కిన్ బ్రైటనింగ్కి చాలా క్రీమ్స్, బ్యూటీ వీడియోస్ ఉన్నాయి. ఒక్కసారి మన ఛానల్లో వెళ్ళి చూసి నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో మీకు మొదటిగా వస్తుంది చూడడానికి. ఒకవేళ మీకు ఈ వీడియోలో మీకు ఏం డౌట్ ఉన్నా ఫ్రెండ్స్, మీకు ఏం అర్థం కాకపోయినా నా కామెంట్ సెక్షన్లో మెసేజ్ పెట్టండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తానండి ఖచ్చితంగా. ఈ వీడియో అయితే మీరు చూసి అలా ఊరికే వెళ్ళకుండా ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చిందో లేదో అనేది మీరు చేసే లైక్ వల్లనే నాకు తెలుస్తుంది, కొంచెం నాకు కూడా మోటివేట్గా ఉంటుంది. Thank you for watching.